శంకర నారాయణ దేశికేంద్రం భజామ్యహం. మరియు మద్గురుదేవులైన శ్రీ సత్యానంద కరిబసవారాధ్య స్వాముల వారి పాదపద్మములకు, మరి వేదికలో ఉన్నటువంటి సభా అధ్యక్షులు శ్రీ సమరస సద్గుణానంద సోడుపల్లి రమణయార్య స్వాముల వారి పాదపద్మములకు, మరియు మహారాష్ట్ర గౌరవ అధ్యక్ష పదవిని అలంకరించిన శ్రీ వనితా సమేత నాజార్కర్ గారి పాదపద్మములకు, మరియు వేదికలో ఉన్నటువంటి సమస్త గురు స్వరూపాలకు వారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సభలో మీరు లేకపోతే ఈ సభ ఉండదు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. శ్రోతృలు లేకపోతే సభ ఎక్కడ రంజిల్లుతుంది? కాబట్టి మీ అందరికీ కూడా మీ అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు ఈ సభ జరగడానికి హేతు వచ్చేసి రాము స్వామి, మహారాష్ట్ర అధ్యక్షులు రాముస్వామి గారి ఏం రామ్మూర్తి, రామణ కామూర్తి గారి ఎన్నో
చంద్రశేఖరార్యుల వారి 21వ
చంద్రశేఖరార్యుల 21వ పాదుక పూజ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. గతం నుంచి కూడా వస్తూ ఉన్నది, ఇది ఒక ఆనవాయితీ. అయితే మరి ఇది ప్రచార కమిటీ ఆధ్వర్యంలో జరగడానికి గల హేతు ఏంటి అంటే, ఈనాడు ఇంతమందిని ఒకసాటికి రప్పించి ఈ మహోన్నతమైనటువంటి యొక్క బోధ తత్వాన్ని తెలిపేటందుకు, ఇందులో ఉన్నటువంటి సారాన్ని మీకు అందించేటందుకు, మరి మీలో ఐకమత్యత పెంచేటందుకు ఈ ప్రచార కమిటీ యొక్క ఔన్నత్యము మీరందరూ గుర్తెరిగేటందుకు ఈనాడు మరి మనకిది దోహదపడుతుంది. అంతేకాకుండా ఈ ప్రచార కమిటీ అనేటువంటిది ఏ విధమైనటువంటి స్వలాపేక్ష లేకుండా నిష్కామ కర్మతో దీన్ని ఈ అచల సాంప్రదాయంలో నాడు శ్రీధర స్వాముల వారు మొదలుకొని మద్గురుదేవులు నేటి వరకు మనకు వచ్చినటువంటి గురు స్వరూపాల అందరి వరకు కూడా ఏమి చెప్పుకుంటూ వచ్చారంటే, ప్రజలలో ఈ బోధను విస్తృతంగా ప్రచారం చేసేటువంటి యొక్క బాధ్యత మనకు ఉంది, అది మన హక్కు కూడా. మరి అటువంటి యొక్క స్థితిని ఈ ప్రచార కమిటీ కల్పిస్తుంది. దీనికి ఏ విధమైనటువంటి ఆర్థిక లావాదేవీలు ఉండవు. మరి అలాంటప్పుడు మనము ఈ అచల సిద్ధాంతం యొక్క ప్రతి ఒక్కరు అంటున్నారు, నిజమే, ఈ సంగతి మీ అందరికీ తెలుసు. ఈ అచల సిద్ధాంతం అన్నిటికంటే కూడా చాలా గొప్పది, మహోన్నతమైనటువంటిది అనేటువంటి యొక్క విషయాన్ని చెప్పినారు, మరి చెప్తున్నారు. అయితే దీన్ని ప్రచారం లేక పెట్టింది ఎంతమంది, ప్రజలకు తెలుపుతున్నది ఎంతమంది, ఎంతమంది ప్రజలు వచ్చి దీని వైపు ఆకర్షణ చేయబడుతున్నారు లేదా దీన్ని తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారు అనేటువంటి యొక్క విషయాన్ని మనం ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటే శూన్యమే. కనుక దయచేసి ఇప్పుడు అదే చెప్పారు, ఒకసారి దుర్గారెడ్డి గారు చెప్పారు, నాకు అది చాలా మదిలో నాటుకుంది. ఏం చెప్పారంటే, అయ్యా అన్ని మతాల వారు వారి వారి పిల్లలను తీసుకొని ఆ మతాల సంబంధమైనటువంటి చర్చిలో లేదా మసీదులో లేదా ఇటువంటి దాంట్లో పోతున్నారు. కానీ మనము పొరపాటున కూడా పిల్లోళ్ళను తీసుకొని దేవాలయాలలోకి ఎందుకు పోలేకపోతున్నాము అనేటువంటి ఒక విషయం చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. అవు కదా, నిజమే కదా. మరి వాళ్ళేమో పిల్లలతో ఒక సకం అనేకమైనటువంటి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ పిల్లలను అందులో చైతన్యం చేస్తూ ఉన్నటువంటి, సరే వాళ్ళ యొక్క స్వధర్మం అది ఉంది, మనకైతే ఒక ధర్మం ఉంది కదా, మనం ఈ సిద్ధాంతాన్ని మన పిల్లలకు క్షేత్రస్థాయి నుంచి ఎందుకు తేలేకపోతున్నాం అనేటువంటిది మనం ఒకసారి ఆలోచన చేయాలి. అయితే సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి యొక్క విషయం ఉంది. ఇంకొక విషయాన్ని చెప్తున్నాను. నాకు ముఖ్యంగా చిత్తూరు జిల్లా వాస్తవ్యులు హరిగారు వారు వచ్చేసి పిల్లలను చాలా ప్రోత్సహించడమే కాదు, చదువుకునేటువంటి యొక్క పిల్లోళ్ళను ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ఈ తత్వాన్ని జరుపుతున్నారు. వాళ్ళు గురు బ్రహ్మ గురు విష్ణు అనేటువంటి యొక్క మనం అంతా కూడా గ్రూపులలో చూస్తున్నాం. ఆయన చేస్తున్నటువంటి యొక్క కృషి నాకు చాలా గర్వం అనిపించింది. అయితే మరి ఆనాడు శ్రీధర స్వాముల వారి యొక్క తండ్రి మరియు గురువు బ్రహ్మానంద స్వాముల వారు పండరీపురానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అటువంటి సందర్భంలో పాండురంగడు ఆ బ్రహ్మానంద స్వాముల వారిని, నాయన నువ్వు ఇక్కడ వచ్చి ఉండమని చెప్పేసి పండరీపురంలో నివాసం ఉండేటట్టుగా ఆయనకు చెప్పారని, తదనుగుణంగా ఈ యొక్క బ్రహ్మానంద స్వాముల వారు వచ్చారని, మరి ఆయన పుత్రుడైనటువంటి శ్రీధర స్వాముల వారు అక్కడే నివాసము ఉండి మరి చాలా కాలము వారిద్దరు పాండురంగడు మరి ఈ యొక్క శ్రీధర స్వాముల వారు ఇద్దరు కూడా చక్కగా వాదోపవాదాలు చేసేవారు అనేటువంటి యొక్క విషయాన్ని ఇప్పుడు నాజర్కర్ స్వాముల వారు చెప్పడం జరిగింది. మరి అంటే మనము నిజమేనా అనేటువంటి యొక్క సంశయం మీకు అవసరం లేదు, అది నిజమే ఉంటుంది. ఎందుకు అంటారేమో, దాని యొక్క సిస్టము, దాని సిద్ధాంతం అది అంతే. ఆ భక్తిలో ఉంటే ఆ యొక్క తత్వం ఆటోమేటిక్గా కనబడుతుంది అనేటువంటిది మనకు తెలుసు. మరి ఇకపోతే ఒక విషయాన్ని చెప్పాల్సి వస్తుంది. ఏమిటి ఈ బోధ యొక్క ఔన్నత్యంలో చెప్పాల్సి వచ్చినప్పుడు, సీమ చంద్రుణ్ణి ముద్దాడినట్లు ఇప్పుడు నీవు ఈ సద్బోధను చెందితివి, నీకు సరి జగములందు ఎవ్వరు లేరు, నిన్ను నా మది మెచ్చితిరా అంటాడు. ఎందుకంటే ఇది రాసుకొని చెప్పాల్సి వచ్చింది, ఎంత నేర్చుకున్నా అది నా మదికి రాలే, దానికోసం రాసుకోవాల్సి వచ్చింది. కానీ మరి సీమ చంద్రుణ్ణి ముద్దాడము అంటే ఏంటి? ఈ ఎక్కడి సీమ, ఈ ఎక్కడ చంద్రుడు, మరి ఎలా ముద్దాడింది అనేటువంటి యొక్క విషయాన్ని మనం ఒకసారి విశ్లేషణ చేసుకున్నప్పుడు, కమలములు కలువలు ఇవి రెండు జాతులు, ఇవి సరోవరములో ఉంటాయి. కమలములు సూర్యుని యొక్క బంధువులు. సూర్యుడు ఉదయిస్తే అవి విచ్చుకుంటాయి, అదే చంద్రుడు ఉదయిస్తే ముడుచుకుంటాయి. కలువలు వచ్చేసి చంద్రుడు ఉద్భవించిన విచ్చుకుంటాయి, మరి సూర్యుడు వచ్చినా ముడుచుకుంటాయి. ఆ రెండింటికి తద్వ్యతిరేకం. అయితే ఒక సీమ కమలంలోకి పోయి మకరందాన్ని తాగుతూ ఉన్నది. మకరందాన్ని తీసుకోవాలని తినడానికి పోయింది. ఆ లోపలనే పొద్దు మునిగింది. అంతలో చంద్రుడు వచ్చాడు, ఈ కమలం ముడుచుకుంది, సీమ అందులో బ్లాక్ అయిపోయింది, నిలబడిపోయింది. ఎప్పుడైతే నిలబడిందో ఆ యొక్క చెరువులో తటాకంలో అవి ఉండిపోయినాయి. ఆ విధంగా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, తెల్లారుదాన 4 గంటలకే ఒక బ్రాహ్మణ ఆయన వచ్చాడు. ఆ యొక్క కలువ ఈ యొక్క కమలాలను, ఆ తొడిమలను, అంత మొగ్గలను దాన్ని వాటిని తీసుకొని ఆ శివుని దగ్గరికి పోయి పూజ చేసి శివుని పాదాల కాడ ఆ కమలాలు పెట్టి మరి తన పూజా కార్యక్రమం అయిపోతాను తన మటుకు తాను ఇంటికి పోయాడు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఆ ఇరుక్కున్న సీమ ఇరుక్కున్నటువంటి కమలము కూడా ఆ శివుని పాదాల కాడ ఉండిపోయింది. ఎప్పుడైతే శివుని పాదాల కాడ ఉండిపోయిందో అప్పుడే సూర్యుడు ఉదయించాడు. సూర్యుడు ఉదయిస్తానే ఈ కమలం విచ్చుకుంది. అందులో నుంచి సీమ గడ్డకొచ్చింది. వచ్చిన తర్వాత తేరపార చూసింది. చూస్తే పైన తెల్లని లీలామానసంగా ఉన్నటువంటి ఆ యొక్క చంద్రుని ఇది కనపడింది, బింబం. అయ్యో ఏందో తెల్లగుంది, చక్కెర పదార్థమేమో, తినే పదార్థమేమో అని నేరుగా శివుని మీద ఎక్కిపోయి దాన్ని చంద్రుడిని కొరికింది. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే, దానికి ఆ సందర్భం వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితులలోనూ ఆ యొక్క శివుని మీద ఉన్నటువంటి చంద్రుణ్ణి సీమ ముద్దాడినట్టు ఎక్కడో ఉన్నటువంటి గురు స్వరూపులు గురుమూర్తులంతా కూడా మరి ఇక్కడికి రావడము. మరి ఆ రాము వాళ్ళ అమ్మగారిని చూశాను నేను. ఈ సోలాపూరు అచల సిద్ధాంతం అనేటువంటిది ఇంతగా వెలుగొందాలంటే మరి కారణం ఎవరు అని అంటే కేవలం అమ్మగారు, రాము అమ్మగారు మాత్రమే. వారి ద్వారానే ఈ సోలాపూర్ అంతా కూడా వ్యాపించింది. మరి ఈ విధమైనటువంటి యొక్క విధానం సీమ చంద్రుని ఎట్ట ముద్దాడిందో, మరి ఇంత అచల సభలు ఇంత మహోన్నతంగా ఎలా జరుగుతున్నాయంటే ఆ రాము అమ్మగారి ఆ కరుణేంటో, ఆ గురు కరుణేంటో, కాబట్టి ఇటుంటుంది. మరి ఈ విషయాన్ని మనము తీసుకుంటూ ఇంకా బోధపరంగా పోతే, కల మేలుకొన్న పురుషుడు కలలోపలి పాములెరుక కలిగుండగానే తిలకింప లేవు. గురుకృప తెలివందిన వానికి ఇంకా తిప్పాలున్నావే, తెలుపరా కొద్ది గొప్పాలున్నావే. తల్లి తండ్రి దొర దాత కులదైవము ఆప్తులు కల బాంధవులు దేశికులని నమ్మితే తిప్పలున్నావే వానికి ఇంకా అనేటువంటి యొక్క విషయాన్ని మనం కొద్దిగా చర్చించుకున్నప్పుడు నిజమే కదా. ఎవరైతే కల మేలుకున్నాడో ఆ కల మేలుకున్నటువంటి పురుషుడు వాడు ఎట్టుంటాడు? ఎరుకలో ఉన్నప్పుడే, ఎప్పుడైతే కల మేలుకుంటే ఎరుకలేకి వచ్చాడు కదా, ఆ కలలో పడ్డ తాను పడ్డ తిప్పలు ఏవేవైతే ఉన్నాయో ఈ సమస్తము అంతా కూడా ఇది ఉత్తది అని నిర్ణయం చేసుకుంటాడు. ఎప్పుడైతే ఇది ఉత్తది అని నిర్ణయం చేసుకుంటాడో, ఎందుకు? ఆ కల చిన్నది గనక. కలలో బాములు అని అంటే అర్థం ఏమి అని అంటే జన్మలు. ఆ కలలో వచ్చినటువంటి జన్మలన్నీ కూడా లేనివి అనేటువంటి యొక్క సంగతి ప్రత్యక్షమే. ఆ కలలో ఏమి కర్మ, ఇలలో వచ్చిన జన్మలు కూడా లేనివే. కాకపోతే దాన్ని గురువు ద్వారా విచారించినప్పుడు ఈ సత్యం తెలియబడుతుంది. సరే, మరి బాములు ఎరుక కలిగి ఉండగానే తిలకింపలేవు. ఇదే సంగతినే ఆ చిన్న కలను నువ్వు ఎట్లయితే తీసేసుకుంటున్నావో తద్విధంగా గురుకృప తెలివొందిన వానికి గురుకృప చేత మేలుకుంటే వానికి ఏ రకమైనటువంటి తిప్పలు ఉండవు. మరి గురుకృప చేత మేలుకోవడం అంటే ఎలా?
అని అంటే గురువుకు నాలుగు సేవలు, ఈ ధర్మాలన్నీ శిష్యుని లక్షణాలన్నీ ఆచరించి గురువుకు ఏ సపర్యలు చేయాలో అవన్నీ చేసి తద్వారా గురువును మెప్పించి ఆ బోధ గ్రహించి మరి ఆ విధంగా ఇది చేసినప్పుడు ఈ విషయం వస్తుంది. మరి ఇంకొక విషయం చెప్పాలి. మనం అంటున్నాం తల్లి, తండ్రి, దొర, దాత వీళ్ళందరూ కూడా కలే, కలలోని వారే. మరి నిజంగా ఎవరయ్యా దేవుడు, నిజంగా ఆ భగవంతుడు ఎవరు, నిజంగా ఆ బంధువు ఎవరు అని అంటే మాత్రము ఆయన గురువే. ఆ గురుస్వరూపము ఎప్పుడైతే కరుణ కలిగిందో ఆ కరుణను మనము పొందినామో మన జనన మరణ రహిత భ్రాంతి స్థితిని ఆయన చెందింపజేస్తాడు అనేటువంటి యొక్క విషయాన్ని చెప్తూ, ఎందుకంటే నాకు అవకాశం ఇవ్వడం అనేటువంటిది ఇచ్చారు. అయితే సమయభావాన్ని నేను చూసుకోవాలా కాబట్టి మరి ఇంతటితో నాకు అవకాశం ఇచ్చినందుకు మరొక మారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై.